నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఆ రకంగా ఆయన తిరుగుతూ ఉంటే నాకే అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ప్రతి ప్రజాప్రతినిధి ఈ రకంగా ఆలోచన చేసి తన నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేసుకుంటూ పోతే అసలు ఓటమి అనేది ఉండదని నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. అందుకు వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మనం చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి మీ అందరికి కూడా, ఈ శాసనసభ నియోజకవర్గ ప్రజానీకం అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో భవిష్యత్తులో కరెంటుకు సంబంధించి ఎటువంటి సమస్యలు లేకుండా క్వాలిటీ పవర్ ఇవ్వటం కోసం పనికొచ్చేటువంటి సబ్స్టేషన్లు ఈరోజు మనం భూమి పూజ చేసుకున్నాం. పనులు కూడా ముగించుకుని కొద్ది రోజుల్లోనే ప్రారంభోత్సవం కూడా చేసుకుంటాం. లేకపోతే నేను మీ అందరికీ చెప్పాలనుకున్నటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. సరే, ఈ నియోజకవర్గానికి సంబంధించి స్థానికంగా కొన్ని అవసరాల గురించి మన ప్రకాష్ రెడ్డి గారు కొన్ని చెప్పారు. నాకు వచ్చేటప్పుడు మళ్ళీ కారులో కూడా మీకు చెప్పినని కూడా నాకు చెప్పారు. తప్పనిసరిగా వాటన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుందని మాత్రం మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. సరే, ఆ నిధుల్ని ఎక్కడి నుంచి సమకూరుస్తామనేటువంటి అంశం మాకు వదిలేస్తే తప్పనిసరిగా మీరు అనుకున్నటువంటి పనిని మాత్రం పూర్తి చేయటం కోసం నిధులను సమకూర్చే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఆలోచన చేస్తుందని మీ అందరికీ నేను మాటిస్తూ, కొన్ని విషయాలు మాత్రం మీ అందరితో మనసు విప్పి మాట్లాడాలని ఈరోజు ఇక్కడికి వచ్చాను నేను. సబ్స్టేషన్ కార్యక్రమం సహజంగా చిన్నగా భూమి పూజ చేసుకొని చిన్న ప్రెస్ మీట్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. కానీ మేమందరం ఆలోచన చేశాం. మీ అందరి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చినటువంటి ఇందిరమ్మ రాజ్యం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి యావత్ కేబినెట్ మంత్రివర్గ సహచరులందరూ, మా శాసనసభ్యులందరూ ఆలోచన చేసి పెద్ద ఎత్తున రాష్ట్ర అభివృద్ధి కోసం గత సంవత్సర కాలంగా చేసినటువంటి కార్యక్రమాల్ని మనసు విప్పి మనకున్న సమస్యల్ని, ఇబ్బందుల్ని, మనం చేసినటువంటి పనులు కూడా మన ప్రజలతో మనం మాట్లాడుకోవాలా, ముచ్చటించుకోవాలని చెప్పి ఆలోచనతోనే ఈరోజు మీ మధ్యకు వచ్చాను నేను. మిత్రులారా, మీ అందరికీ కొన్ని విషయాలు చాలా స్పష్టంగా చెప్పాలి. అదేమిటంటే, మన రాష్ట్రం కొట్లాడి మనం అందరం తెచ్చుకున్నాం. రాష్ట్రం వస్తే అందరికీ ఉద్యోగాలు వస్తాయని, రాష్ట్రం వస్తే అందరం ఆత్మగౌరవంతో బతకొచ్చని, రాష్ట్రం వస్తే నీటిపారుదల ప్రాజెక్టులు బ్రహ్మాండంగా వస్తాయని, రాష్ట్రం వస్తే ఈ దేశంలోనే అగ్రగామిగా ఎదిగే విధంగా మన రాష్ట్రం తయారవుతుందని ఈ రాష్ట్రంలో మనందరం తలెత్తుకొని బతకొచ్చు అనేటువంటి ఆలోచనతోనే దశాబ్దాలు పోరాటం చేస్తే కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉండి ఆనాడు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, 10 సంవత్సరాలు మరి ఈ రాష్ట్రంలో అనేక వాగ్దానాలు చేశారు. వచ్చిన తెలంగాణలో ఉన్న ప్రజలందరినీ రకరకాల మాటలతో మోసపూరితమైనటువంటి ఆలోచనలతో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, 3 ఎకరాల భూమి పంచుతా అన్నారు. అసలు తెలంగాణ రాష్ట్రాన్ని ఏం రాష్ట్రం బంగారు తెలంగాణగా మారుస్తామని చెప్పారు. అసలు చెప్పనటువంటి మాటే లేదు. కానీ 10 సంవత్సరాలు చూసాం, ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని వారి చేతుల్లో పెడితే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఆ రుణమాఫీ సంబంధించి కూడా మొదటి దఫా 14 నుంచి 18 వరకు 4 దఫాలుగా చేసి ఆ 1,00,000 రూపాయల రుణాన్ని బ్యాంకుల్లో వడ్డీ వడ్డీ పెరిగిపోయి ఈ 4 దఫాలు చేసినటువంటి రుణమాఫీ వడ్డీ సరిపోయింది, అసలు మాత్రం అలాగే మిగిలిపోయింది. కేవలం ధనిక రాష్ట్రం చేతిలో పెడితే కేవలం 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయలేకపోయారు వాళ్ళు. రెండోసారి మళ్ళీ వచ్చారు అధికారంలో, మళ్ళీ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తూ ఉన్నారు. 4 ఏళ్ళు అయిపోయింది. చివరి సంవత్సరంలో కొంత అరకొరగా ఏదో చేసినట్టు చేసి వదిలేశారు. అంటే 10 సంవత్సరాలలో కూడా 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి కూడా 1,00,000 రూపాయల రుణమాఫీని కూడా చేయలేక చేతులెత్తేసినటువంటి ప్రభుత్వాన్ని 10 సంవత్సరాలు మనం చూసాం. మరి ఈరోజు ధనిక రాష్ట్రం కాదు, 7 లక్షల కోట్ల పైబడి అప్పు, ప్రతి నెల దాదాపు 6,500 కోట్ల రూపాయలు అసలు వడ్డీకి అప్పు కట్టాల్సిన పరిస్థితి. ఇన్ని ఇబ్బందుల్లో కూడా మేము ఆలోచన చేశాం, మనకెన్ని ఇబ్బందులున్నా ఇచ్చిన మాట ప్రకారం చేసినటువంటి వాగ్దానాల్ని తప్పనిసరిగా నిబద్ధతతో చేయాలనేటువంటి ఆలోచనతోని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది అని స్పష్టంగా చెప్పడం కోసమే మా ఇబ్బందులన్నింటినీ పక్కన పెట్టి కూడా ఈరోజు రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం 2 లక్షల రూపాయల లోపులో ఉన్నటువంటి అప్పుని మేము ఇచ్చాం మాట.
2 లక్షల రూపాయల లోపులో ఉన్నటువంటి ప్రతి రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పాం. కేవలం 2-3 నెలల్లోనే 2 లక్షల లోపులో ఉన్నటువంటి రుణాన్ని సంపూర్ణంగా మాఫీ చేశాం. 2 లక్షల లోపులో ఉన్నటువంటి రుణాన్ని దాదాపు 22,000 కోట్ల రూపాయలు బ్యాంకుల్లో నేరుగా రైతుల ఖాతాల్లోకి నేరుగా పంపించి రుణాన్ని మాఫీ చేశాం. ఇది వాస్తవం. 2 లక్షల లోపులో ఎవరిదైనా ఏ కుటుంబానిదైనా ఎక్కడైనా మిగిలిపోయి ఉండి ఉంటే బ్యాంకు ఖాతా నెంబర్ తప్పు వలన, ఆధార్ కార్డు నెంబర్ తప్పు వలన ఆగిపోయి ఉంటే వాళ్ళను కూడా సంపూర్ణంగా చేస్తామని చెప్పి మళ్ళీ ఇంటింటికి సర్వే చేపించి తెప్పించి మిగతా డబ్బులు కూడా వేశాం. ఇంకా ఇప్పుడు కూడా నేను చెప్తాను మిత్రులందరికీ, 2 లక్షల లోపులో 2 లక్షల వరకు ఏ కుటుంబానికైనా అప్పు ఉండి ఉండుంటే మనం చేసిన స్కీమ్లో పొరపాటున ఎవరైనా సంఖ్య తరపునో లేకపోతే సమాచార లోపంలో ఆగిపోయి ఉండి ఉంటే అటువంటి సమాచారాన్ని అందించండి. దాన్ని తప్పనిసరిగా మాఫీ చేసే కార్యక్రమానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది, చేస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్పాం. అరే 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయలేనటువంటి 10 సంవత్సరాలు అధిక బడ్జెట్తో ఉన్నటువంటి ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కేటీఆర్ లాంటి వాళ్ళు, హరీష్ రావు లాంటి వాళ్ళు, లేకపోతే ఎవరు పడితే వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ 10 నెలల్లో చూస్తూ ఉంటే కడుపు తరక్కపోతుంది. ఏమయ్యా, నువ్వు ఇచ్చిన హామీలు ఒక్కడైనా చేసావా? ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 10 సంవత్సరాలు టైం ఇచ్చామే. అదే పట్టుమని సంవత్సరం కూడా పూర్తి కాలేదు. అయినా కానీ ఇన్ని ఇబ్బందులున్నా మేము చేసుకుంటూ పోతా ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. మీ అందరికీ నేను చెప్పేదల్లా ఒకటే, కొట్లాడి మనం ఉద్యోగాల కోసం తెచ్చుకున్న 10 సంవత్సరాలు గ్రూప్ 1 పరీక్ష, దానికి సంబంధించిన నోటిఫికేషన్ కానీ పరీక్షలు నిర్వహించడం కానీ చేయలేదు. 10 నెలలు కాకముందే మన ప్రభుత్వం గ్రూప్ 1 పరీక్ష నిర్వహించడమే కాదు, ఈ రాష్ట్రంలో 56,000 మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు ఇచ్చాము. ఇది లెక్క బరాబర్గా ఉంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియామక పత్రాలు ఇచ్చినవి ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి చాలా.
అంతేకాదు, ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో మహిళలను మహాలక్ష్మిలాగా చూస్తూ ప్రతి మహిళ ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు అని చెప్పినటువంటి మాటని మేము అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన అరగంట లోపులోనే బస్సుల్ని అసెంబ్లీలో తెప్పించుకొని ప్రారంభోత్సవం చేశాం. బయటికి పోతే ఆలస్యం అవుతుందేమని. రాజీవ్ ఆరోగ్యశ్రీ 5 లక్షల రూపాయలు ఉంటే పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మధ్యతరగతి కుటుంబాలు ఏ కార్పొరేట్ హాస్పిటల్కైనా పోయి వైద్యం చేయించుకోవడానికి 10 లక్షలు చేశాం. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. 200 యూనిట్లు వాడుకునేటువంటి ప్రతి పేద కుటుంబానికి మార్చి 1వ తారీఖు నుంచి ఉచితంగా జీరో బిల్లులు ఇచ్చాం. ఇది వాస్తవం, రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయదారులందరికీ ఉచిత విద్యుత్ ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల దాదాపు 11 నుంచి 1200 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి కడతా ఉన్నాం. మొత్తంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల కోసం ఉచితంగా కరెంటు ఒకటే కాదు, రైతు కావలసినటువంటి సబ్సిడీ ఇస్తూ, వాళ్ళకి ఇన్సూరెన్స్ కడుతూ, పంట నష్టం జరిగితే పంట నష్టపరిహారం ఇస్తూ, ఇవాళ పండించిన ప్రతి గింజను కొంటూ చివరికి వరి ధాన్యానికి 500 రూపాయలు బోనస్ కూడా ఇస్తూ రాష్ట్రంలో రైతుల్ని ప్రోత్సహిస్తా ఉన్నాం. ఈ చేసే కార్యక్రమాలన్నీ ప్రజల మధ్యకి వెళ్తా ఉంటే అయ్యో మేము 10 ఏళ్ళు ఏమి చేయలేక వెనకబడిపోయినాం, మరి కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం వచ్చి 10 నెలలు ఇవన్నీ చేస్తా ఉంది, ఏదో రకంగా వీళ్ళ మీద గుడ్డగాల్చి మీదేయాలని చెప్పి అడ్డగోలుగా మాట్లాడుతూ రైతు భరోసా ఇయ్యలేదు, ఇయ్యరు, దాన్ని ఎగ్గొడతారు దీన్ని ఎగ్గొడతారు అని చెప్పి వారికి ఉన్నటువంటి పత్రికల్లో సోషల్ మీడియాలో అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే బాధ అనిపించి ఈరోజు మీ అందరూ మనసు విప్పి మాట్లాడుతున్నాం. అరే ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా మేము ఆలోచన చేశాం, ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి యోగ్యమైనటువంటి ప్రతి ఎకరాకి రైతు భరోసా ఎటువంటి షరతులు లేకుండా ఇవ్వాలని రాష్ట్ర మంత్రి మండలి నిర్ణయం తీసుకుని ప్రకటించాం. వాళ్ళు ఆలోచించారు, కాంగ్రెస్ వాళ్ళు 5 ఎకరాలకి ఇస్తే బాగు, లేకపోతే 2 ఎకరాలు పరిమితం చేస్తే బాగు, లేదా 10 ఎకరాలు పరిమితం చేస్తే బాగు, లేకపోతే ఎవరికి ఇవ్వకుండా ఇంకా తగ్గిస్తే బాగు, అట్లా చేస్తారని చెప్పి రకరకాల ప్రచారం చేశారు. మేము ఒకటే ఆలోచన, మీరు ఎన్ని ప్రచారాలు చేసుకున్నా ఎన్ని ఇబ్బందులు సృష్టించడానికి ప్రయత్నం చేసినా మేము మాత్రం రైతుల పక్షానే నిలబడతాం. పంట పండించడానికి ఇచ్చేటువంటి ప్రోత్సాహాన్ని ఎట్టి పరిస్థితుల ఆపం. పంటకు యోగ్యత అయినటువంటి ప్రతి వ్యవసాయ ఎకరానికి, ప్రతి కుటుంబానికి మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా నిన్న ప్రకటించడమే కాదు, సంక్రాంతి నుంచి ఈ ప్రక్రియను మొదలుపెట్టి భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ ప్రజాస్వామ్య పునాదులు నిలబెట్టి రాజ్యాంగాన్ని అమలు చేసుకొచ్చిన జనవరి 26 నుంచి పంపిణీ చేసే కార్యక్రమాన్ని మీరు కాదు, మీకు సంబంధించిన వందల వేల మంది వచ్చి అడ్డు నిలబడిన రైతు భరోసా పంపిణీ చేస్తాం, చేసి చూపిస్తాం. మేము ఇంకోటి కూడా ఆలోచన చేశాం. మిత్రులు చెప్పారు, నాతో పాటు చాలా మంది పాదయాత్రలో పాల్గొన్నారు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు. ఈ జిల్లాలో పాదయాత్ర చేసినప్పుడు కూడా ఇక్కడ ఉన్న నాయకత్వం అంతా పెద్ద ఎత్తున నాతో నడిచారు. నడిచిన ప్రతి దగ్గర పేదవాళ్ళు, ఇల్లు లేనటువంటి వాళ్ళు, భూమి లేని నిరుపేద ప్రజలు కూడా అడిగారు, అయ్యా మాకు భూమి లేదు, మా గురించి కూడా ఆలోచన చేయండి, మాకు ఇల్లు ఇస్తా అన్నాడు ఈ దుర్మార్గుడు, ఇల్లు ఇవ్వకుండా 10 ఏళ్ళు ఇబ్బంది పెట్టారు, మీరు వచ్చి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొని రావాలి, మాకు ఇల్లు ఇవ్వాలి అంటే ఈరోజు చాలా స్పష్టంగా, ధైర్యంగా, గర్వంగా ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడిగా మీ అందరి సమక్షంలో ప్రకటిస్తున్నాము. ఈరోజు ఇందిరమ్మ ఇళ్లని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 3500 ఇళ్లకు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాసనసభలో ఈ నియోజకవర్గంలో ఇంటికి 5 లక్షల రూపాయల లెక్క